ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా చాలా అనుకూలంగా ఉన్నది అనే చెప్పవచ్చు. అధికార యోగం, అధికార విస్తరణ కలుగుతుంది. ఖచ్చితత్వాన్ని పాటించి లక్ష్యాలను సకాలంలో సాధిస్తారు. అలాగే వీరు ప్రతిరోజు కూడా వీలైనంత వరకు గణపతి దర్శనము అనేది చేసుకోవడం చాలా చాలా మంచిది. అలాగే ప్రతి బుధవారము గోమాతకి పచ్చని ఆకుకూరలు, అలా కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ బుధవారం నాడు గోమాతకి తినిపించటము అనేది కూడా చెప్పదగ్గ సూచన. అలాగే వీరికి అన్ని విధాలుగా కూడా ఇంతకు పూర్వం కంటే ఈ మాసం కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త అనేటువంటిది అవసరము. ఎందుకనంటే ఈ మాసము కొంతమంది జాతక రీత్యా మాత్రం మార్పులు చేర్పులు అనేటువంటివి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వీరు ప్రతిరోజు కూడా మరి దైవ దర్శనము అనేది గణపతిని దైవ దర్శనం చేసుకోవటము, ప్రదక్షిణాలు చేయటము, ఓం గం గణపతి నమః అని ఆ మంత్రాన్ని జపించటము, అలాగే గోమాతకి నమస్కరించటము, గోమాతకి చక్క పచ్చని ఆహారం తినిపించటము చాలా చాలా మంచిది. అలాగే ప్రతి బుధవారము కూడా తప్పనిసరిగా పెసరట్టు అనేటువంటివి ఒక ఐదు పెసరట్లు చేసి మన ఇంట్లోనే పూజా మందిరం దగ్గర భగవంతుడికి నైవేద్యం అనేది పెట్టి మీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించటం వలన మానసిక ప్రశాంతత అనేది చేకూరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా ప్రస్తుతం ఎంతో యోగదాయకంగానే ఉంటుందని చెప్పవచ్చు. వీరు ప్రతిరోజు కూడా తప్పనిసరిగా మరి గోమాతకి ఆహారం తినిపించడం, కనీసం బుధవారం రోజైనా సరే పచ్చని ఆకుకూరలు అనేటువంటివి గోమాతకి తినిపించటము చాలా చాలా మంచిది. వీలైతే ప్రతిరోజు కూడా విష్ణు సహస్ర నామావళిని చదవటం అనేది చెప్పదగ్గ సూచన.